Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ మనకి చలికాలంలో వచ్చే జలుబు దగ్గులకి ఎంతో ఉపశమనాన్ని కలిగించే వామాకు మిరియాల rasam. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఈ rasam చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని రైస్లో అయినా తినచ్చు, లేదా ప్లెయిన్గా కూడా తాగేయచ్చు. మరి ఎంతో ఆరోగ్యకరమైన ఈ రసంని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక 10 వాము ఆకుల్ని తీసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద సైజు వాము ఆకుల్ని తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఆకుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీనిలోకి 1 టేబుల్ స్పూను మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వీటిని బాగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి 4 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని చేత్తో నలుపుతూ బాగా మెత్తగా గుజ్జుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి అర టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయల్ని ఒక 15 వరకు వేసుకోవాలి. వీటిలో విటమిన్ ABC మనకి బాగా లభిస్తాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వామాకు పొడిని వేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూను బెల్లం పౌడరు లేదా చిన్న బెల్లం ముక్కని కానీ వేసుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టి బాగా తెరలనివ్వాలి. ఇలా బాగా తెరలనివ్వాలి. చూశారు కదా, టమాటాలు ఆనియన్స్ కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు దీనిలోకి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని 2 ఎండుమిరపకాయలను కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకొని దీన్ని రసంకి యాడ్ చేసుకోవాలి.
చివరిగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. చూసారు కదా అండి, ఎంతో ఈజీగా ఈ రసంని తయారు చేసుకోవచ్చు. చలికాలంలో వచ్చే జలుబు దగ్గులకి చాలా యూజ్ అవుతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా మంచి ఉపశమనం ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా రిలీఫ్ వస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.